నమస్తే. కల్వకుట్ల కుటుంబం చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మొన్నటిదాకా కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరైండు, హరీష్ రావు హాజరైండు. భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎంపీ ఈటల రాజేందర్ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న ఆలోచనలో భాగంగా కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు ఈ ముగ్గురు నాయకులు కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైనారు. సో ఆ అంశం మరవక ముందే కేటీఆర్కి ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చారు. formula e car race సంబంధించిలో అవకతవకలు జరిగినాయి, 55 కోట్లని దారి మళ్లించే ప్రయత్నం చేశారని చెప్పి A1గా కల్వకుంట్ల తారక రామారావుని, A2గా అరవింద్ కుమార్ గారిని, A3గా బిఎల్ రెడ్డి గారిని, సో అందులో వాళ్ళని A1, A2, A3గా వాళ్ళ పేర్లు నమోదు చేసిన నేపథ్యంలో మే 28 తారీఖున కల్వకుంట్ల తారక రామారావు గారు మీరు ఏసీబీ అధికారుల ముందు హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది అన్నప్పుడు నేను అమెరికాకు పోతా ఉన్నా, నేను బిజీగా ఉన్నా, నాకు వేరే ప్రోగ్రాంలు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాయి కాబట్టి నేను తర్వాత హాజరవుతా అని అన్నప్పుడు మళ్ళీ ఏసీబీ అధికారులు కేటీఆర్కి మీరు 2 రోజుల్లో విచారణకు హాజరు కావాలి అన్నప్పుడు, సో ఈరోజు ఉదయం కేటీఆర్ గారు తెలంగాణ భవన్ నుంచి acb office కాడికి ఆయన బయలుదేరిండు. సో భారీ బందోబస్తు మధ్య, బీఆర్ఎస్ పార్టీ గులాబీ నేతల మధ్య సో కేటీఆర్ ఏసీబీ ఆఫీస్కి ప్రయాణమైండు. దాదాపు 4-5 గంటలుగా విచారణ కొనసాగిస్తూ ఉన్నారు, కేటీఆర్ని విచారిస్తూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో అన్ని ఛానళ్లలో ఒకే ఒక చర్చ, ktr arrest కాబోతా ఉన్నాడు. గతంలో చూడండి మీరు, కవిత విషయంలో, కేసీఆర్ విషయంలో, లేకపోతే కాళేశ్వరం సంబంధించిన అవినీతి విషయంలో, లేకపోతే ఈ formula e car race సంబంధించిన విషయంలో, సో ఇక్కడ కొత్త కొత్త అంశాలు తెరపైకి కాంగ్రెస్ పార్టీ తీసుకొని వస్తూ ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న తక్కువ కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో ఇటువంటి అంశాలను తెరపైకి తీసుకురావడం వల్ల ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడం వల్ల ప్రజల్లో లబ్ధి పొందే అవకాశం ఉంటున్న ఆలోచనలో భాగంగానే ఇటువంటి అంశాలు తెరపై తీసుకొని వస్తా ఉన్న చర్చ బలంగా జరుగుతూ ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో సరే ఎవరు అవునన్నా కాదన్నా కేటీఆర్ అవినీతిపరుడు, కేసీఆర్ అవినీతిపరుడు, హరీష్ రావు కాళేశ్వరం సంబంధించిన దాంట్లో ఆయన కీలకంగా ఉంటాడు, ఆయన కూడా 100% అవినీతిపరుడు. కల్వకుంట్ల కవిత కూడా లిక్కర్ స్కామ్లో దొరికిపోయింది, జైలు జీవితం గడిపింది. సో ఆమె కొత్త నినాదం ఎత్తుకుంది, అదొక అంశం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అధికారంలోకి రాకముందుకు ఖచ్చితంగా అవినీతి పరులని 100 రోజులలో లోపడేస్తామన్న మాట చెప్పింది. ఆ మాట చెప్పినప్పుడు ప్రజలు కూడా నిజంగా అనుకున్నారు, 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ ఇబ్బంది పెట్టిండు, కల్వకుంట్ల కుటుంబం ఇబ్బంది పెట్టింది కాబట్టి రాష్ట్రం మొత్తం ఆగమాగం అయిపోయిందని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారంటే, నిజంగా ఆర్థికంగా కల్వకుంట్ల కుటుంబం విధ్వంసం చేసింది, ఆర్థిక ఇబ్బందులు పెట్టింది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చాం కదా. ఈ 100 రోజులలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ అవినీతి పరులని టచ్ చేసే ప్రయత్నం చేస్తలేదని ప్రశ్నలు ప్రజల నుంచి వచ్చినప్పుడు ఇక తప్పని పరిస్థితుల్లో కాళేశ్వరం కమిషన్ కావచ్చు, లేకపోతే ఏసీబీ అధికారులు కేటీఆర్కి నోటీసులు కావచ్చు, ఇటువంటి అంశాలను తెరపైకి తీసుకొని వస్తా ఉన్నారన్న చర్చ బలంగా జరుగుతూ ఉంది. ఇక వాస్తవాలు మాట్లాడుకుందాం. నేను ముందే చెప్పిన 100% కల్వకుంట్ల కుటుంబం అవినీతి పరులే, ఎవరు కాదనరు. ఒకవేళ వాళ్ళని అరెస్ట్ చేసి లోపడేసినా కానీ ప్రజల నుండి ఎటువంటి సానుభూతి రాదు. ఎందుకంటే వీళ్ళు 100% అవినీతి పరులు, ప్రజలు కూడా ఎదురుస్తున్నారు. అరే నిజంగా కనుక ఆర్థిక ఇబ్బందుల వల్ల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లే కాబట్టి అరే ఎవరైతే ఆర్థిక విధ్వంసం చేసిండో అట్లీస్ట్ వాళ్ళని లోపడేస్తానన్నా ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందా? ఈ ప్రశ్నలు ప్రజల నుంచి వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తప్పని పరిస్థితుల్లో కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్న చర్చ బలంగా జరుగుతూ ఉన్నది. నిజంగా కనుక ఈ 17-18 నెలల కాలం అయితే ఉంది కదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, నిజంగా ఒక విచారణ తిప్పి కొడితే చాలామంది ఐఏఎస్ అధికారులు, సీనియర్ అధికారులు ఉన్నారు. ఒక దాని మీద కాళేశ్వరం కావచ్చు, లేకపోతే ఈ కార్ రేస్ సంబంధించి జరిగిందా అవినీతి కావచ్చు, ఒక నెల రోజులు గట్టిగా సీనియర్ అధికారులను కూర్చోబెడితే దాంట్లో అవినీతి జరిగిందా, నిజంగానే 55 కోట్లని దారి మళ్లించే ప్రయత్నం చేసిరా, ఇటువంటి అంశాలు ఒక 1 మంత్లో ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక పగడ్బందీ ప్లాన్ తోటి, రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఒక మాస్టర్ ప్లాన్ తోటి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక కేటీఆర్ని తీసుకుని పోయి లోపడేస్తే, లేకపోతే కాళేశ్వరం విషయంలో కేసీఆర్ని తీసుకుని పోయి లోపడేస్తే, ఇట్లా ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వీళ్ళందరినీ తీసుకుని పోయి లోపడేయడం వల్ల వీళ్ళు మళ్ళీ ఒక నెలనో 2 నెలలో జైల్లో ఉండి మళ్ళీ బయటకు వచ్చి ప్రజల నుంచి కొంత సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది. ఆనాడు రేవంత్ రెడ్డిని మేము లోపడేసినాం, కావాలని నా మీద పగతోటి నన్ను లోపడేసి చెప్పి కేటీఆర్ ఈ కల్వకుంట్ల కుటుంబం కొంత ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా బీఆర్ఎస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటున్న ఆలోచనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కొంత ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ తప్పని పరిస్థితులలో ఇప్పుడు కనుక కేటీఆర్ని కనుక ఈ 6-7 గంటల వరకు విచారించి కేటీఆర్ని నవ్వుకుంట కాస్త బయటకు వస్తే అంతా ఉత్తుత్తదే, రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులంతా ఒకటే, కేటీఆర్ని అరెస్ట్ చేయరు, కాళేశ్వరంలో హరీష్ రావుని అరెస్ట్ చేయరు, ఈటల రాజేందర్ని అరెస్ట్ చేయరు, కేసీఆర్ని అరెస్ట్ చేయరు అన్న క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో, లేకపోతే రాబోయే ఉప ఎన్నికలలో, లేకపోతే రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మనకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో ఎలక్షన్ల ముందు కనుక మనం ఏదో ఒకటి చేయాలి. ఇంకో నెల రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లకు కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతుంది అనుకుంటా. ఒకవేళ కనుక కేటీఆర్ అన్నట్టు ఆయన బయట ఉండి కనుక ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో కనుక ఆయన ప్రచారం చేస్తే, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. కేటీఆర్ అంటాడు కొంత ఎవరు అవునన్నా కాదన్నా మాట్లాడగలుగుతాడు, వాస్తవాలు చెప్తాడు, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చట్లే కాబట్టి ప్రజలకు అర్థమయ్యే రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పని పరిస్థితిలో కేటీఆర్ని లోపడేయాలా అన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉందంట. సో మరి కాసేపట్లో రేవంత్ రెడ్డి సమక్షంలో క్యాబినెట్ మీటింగ్ కూడా ఉండబోతుందంట. సో ఆ క్యాబినెట్ మీటింగ్ తర్వాతనే కేటీఆర్ సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారానే ఆ ఏసీబీ అధికారుల విచారణ కూడా పూర్తయ్యే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా అనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కేటీఆర్ని అరెస్ట్ చేసినా చేయకపోయినా రెండు తీర్ల ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం 100% ఉంది. ఎందుకంటే క్లియర్గా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ మార్పు కోసం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్గాలు ఏకమయ్యారో ఆ మార్పు దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంటే ఆర్థిక ఇబ్బందులు అవుతున్న నేపథ్యంలో అట్లీస్ట్ ఏ ఆర్థిక విధ్వంసం చేసిందో వాళ్ళ లోపడేసే ప్రయత్నం అని చేయాలి. ఇంకా జాప్యం జరుగుతున్న నేపథ్యంలో తప్పని పరిస్థితులలో కేటీఆర్ని అనివార్యంగా, సరే తప్పు చేసిండా చేయలేదు ఆ విషయం పక్క పెడితే, తప్పని పరిస్థితుల్లో అయినా కేటీఆర్ని అరెస్ట్ చేయాలన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే వచ్చేటట్టు మాత్రం స్పష్టంగా అనిపిస్తుంది. మరి కాసేపట్లో కేటీఆర్ బయటకు వస్తాడా, లేకపోతే అక్కడి నుంచే కేటీఆర్ని ఇంకెక్కడికైనా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే తెలంగాణ భవన్కి ఆ మెయిన్ గేట్కే తాళాలు వేసారు. ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే తెలంగాణ భవన్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, గులాబీ నేతలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కావచ్చు, సో వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చి ఏదైనా విధ్వంసం చేసే అవకాశం ఉందని చెప్పి సో ఇప్పటికే తెలంగాణ భవన్కి మెయిన్ గేట్కే తాళాలు వేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దయచేసి అవినీతి పరులు ఎప్పటికైనా సరే ఈనాడు రేవంత్ రెడ్డి కేటీఆర్ ఒకటై అవినీతి పరులను కాపాడుతుండొచ్చు కాక, కానీ ఏదో ఒక టైంలో మాత్రం అవినీతి పరులు పక్కా లోపడబడే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. సో ప్రజలకు మాత్రం pakka Telangana ఒక మాట చెప్తా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఇటువైపు మనం చూడొద్దు. కాంగ్రెస్ పార్టీ నిజంగా ఈ అవినీతి పరులను లోపడేయాలనుకుంటే 100 రోజులు కాదు 50 రోజులు ఎప్పుడో ఈ కుటుంబాన్ని లోపడేయాలి. ఇప్పటివరకు చేస్తలేదంటే ఏదో ఆలోచిస్తాం, అంటే రాజకీయ లబ్ధి కోసమే కేటీఆర్ లోపడేస్తే రేపు పొద్దుగాల సానుభూతి ఏమన్నా వస్తుందా, లేకపోతే రేపు పొద్దుగాల బయటకు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డిని ఆనాడు లోపడేసినప్పుడు బయటకు వచ్చి తొడగొట్టి ఖచ్చితంగా ఏదైతే నన్ను చంచల్గూడ జైల్లో కూర్చోబెట్టి నన్ను అన్నం తినిపించారో ఖచ్చితంగా అవినీతి పరులను కూడా తినిపిస్తా, కల్వకుంట్ల కుటుంబాన్ని వదిలిపెట్టన్న మాట చెప్పింది కదా. రేపొద్దుగాల కేటీఆర్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే సవాల్ విసిరితే పబ్లిక్లో కొంత సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది, పబ్లిక్లో ఇంకా బీఆర్ఎస్ పార్టీ కొంత మేలు జరిగే అవకాశం ఉంటున్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ సో డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇదంతా ఒక డ్రామా అని ప్రజలకు అర్థమవుతుంది. ఒకవేళ కనుక ఇప్పుడున్న పరిస్థితులు ఇప్పుడైనా మూడోసారి విచారణకు హాజరైన అనుకుంటా, ఈ మూడోసారి విచారణలో కూడా ఈ formula e car race సంబంధించి ఒక క్లారిటీ రాకపోతే పబ్లిక్ కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కాస్త ఆలోచిస్తూ ఉందంట. సో ఏదేమైనప్పటికీ మరీ కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది.